ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. నిజమైన భక్తి భగవాన్ ఏం చెప్తారంటే, మనస్సుకి స్వస్థలం హృదయమే. మనస్సుని హృదయస్థలమునందు నిలబెట్టి ఉంచటమే భక్తి, అదే యోగము అంటారు భగవాన్. కాబట్టి ఆ భక్తితో మీరు భగవంతుడు కావాలి అని మీరు అనుకుంటే అహంభావనను వదులుకుంటానికి సిద్ధపడాలి. అహంభావన కావాలి అనుకుంటే భగవంతుడిని వదులుకోవాలి. రెండిటిలో నీకు ఏదో ఒకటి అవకాశం ఉంది. హృదయాభిముఖంగా ప్రయాణించటమా, బహిర్ముఖంగా ప్రయాణించటమా? నీకు అహంభావన కావాలి అంటే ఈ జన్మలోనే కాదు, కోటి జన్మలు ఎత్తినా భగవంతుడు దొరికేది లేదు, దేవుడు దొరికేది లేదు. శివుడు కావాలి అంటే ఈ యొక్క అహంభావనని, ఈ యొక్క దేహాత్మబుద్ధిని, ఈ యొక్క వ్యక్తిత్వాన్ని వదులుకో. శ్రీకృష్ణుడు ఏ కోటిలో ఏ ఒక్కరో నన్ను తెలుసుకుంటారు అంటే దాని అర్థము ఏ ఒక్కడో ఆ వ్యక్తిత్వాన్ని వదులుకుంటానికి సిద్ధపడతాడు అని అర్థం. అందుకే భగవాన్ అంటారు, నీవు ఎవరో నీవు తెలుసుకోవటానికి ధనంతో కానీ, పాండిత్యంతో కానీ, శాస్త్రాలతో కానీ, సంపదలతో కానీ సంబంధం లేదు. అవి అవసరం లేదు. ఇవి లేకపోయినా నీ హృదయంలో ఉన్న నిజాన్ని, సత్య వస్తువుని, నీ స్వరూపాన్ని నీవు తెలుసుకోవచ్చు. ఏదో గురువుతో కానీ, ఒక అవతార పురుషుడితో కానీ మానసిక అనుబంధం ఉంటే చాలు. ఎందుకంటే ఆత్మలోనే సుఖం ఉంది, ఆత్మలోనే శాంతి ఉంది, ఆనందం ఉంది. లోకం వైపుకి ప్రయాణం చేస్తున్న మనస్సుకి అది అందదు. ఆత్మ వైపుకు ప్రయాణం చేస్తున్న మనస్సుకి అది అనుగ్రహం చేత అందుతుంది. ఆత్మయందు ఆత్మ వైపుకి ప్రయాణం చేసే మనస్సుతో ఆత్మలో ఉన్న శాంతిని, ఆనందమును జుర్రుకో. అప్పుడు నీవు స్థితప్రజ్ఞుడివి అవుతావు. ఆత్మ వేరు, దేవుడి అనుగ్రహము వేరు కాదు. దేవునికి అనుగ్రహం అనేది ఒక గుణము కాదు. దేవుని స్వరూపమే అనుగ్రహము, ఆత్మస్వరూపమే అనుగ్రహము. అగ్ని వేడి రెండు వేరుగా ఉండవు. నీరు చల్లదనము రెండు వేరుగా ఉండవు.
అలాగే దేవుడు అనుగ్రహము వేరుగా ఉండరు. దేవుడు అంటే అనుగ్రహమే, రెండు వేరు కాదు, రెండు ఒక్కటే. ఆత్మ అన్నా అనుగ్రహం అన్నా అంతా ఒక్కటే. ఆత్మ వ్యక్తమైంది అంటే అనుగ్రహం వ్యక్తమైనట్టే. అలాగే శరణాగతికి మించిన ప్రార్థన లేదు, శరణాగతికి మించిన సాధన లేదు. శరణాగతి కావాలి అంటే వాడు విశ్వాసపాత్రుడై ఉండాలి. శరణాగతిలో ఆ గతి ఉంది. శరణాగతి అని దానికి మించిన గతి ఏమీ లేదు అని రామానుజుడు చెప్తాడు. శరణాగతి వలన కూడా మృత్యుంజయత్వము పొందవచ్చు అన్నారు భగవాన్. విశ్వాసం ఉన్నవాడికి శరణాగతి మంచిది. అంటే భగవంతుడి మీద, నీ యొక్క స్వరూపము మీద, నీకు నీ నిరాకారమైన ఆత్మయ అంటే ఏంటో తెలియదు, కానీ భగవంతుడు చెప్పిన వాక్యాలు, భగవాన్ చెప్తున్న వాక్యాలు, గురువుగారు చెప్తున్న వాక్యాలు, ఇవన్నిటిని మీద వాటి మీద విశ్వాసం ఉంచి, ఆ లోపల ఉన్న సద్వస్తువు మీద విశ్వాసం ఉంచి పరిపూర్ణ శరణాగతి భావనతో పూర్తి తదేక దీక్షతో దాని మీదనే నీవు ఆ భావన నిలబెట్టుకుంటూ ఉంటే కనుక, ఆ పరిపూర్ణ విశ్వాసం ఉంటే ఖచ్చితంగా అనుగ్రహం చేత భగవంతుడు నువ్వు 2 అడుగులు ముందుకు వేస్తే నీ విశ్వాసం చూసి భగవంతుడు 10 అడుగులు నీ ముందుకు వస్తాడు. రావటమే కాదు, తన స్వరూపాన్ని నీ స్వరూపంగా అక్కడ ప్రకటింపజేస్తాడు. తన స్వరూపం ఇచ్చేస్తాడు నీకు. గురువుకి శిష్యుడికి భేదము లేని స్థితి, భక్తుడికి భగవంతుడికి భేదము లేని స్థితి, అభేద స్థితి. ఆ అభేద స్థితిలో చావు లేదు, పుట్టుక లేదు, మనసులో కల్పించిన గొడవలు ఉండవు, అహంకారం ఉండదు, కర్తృత్వ భావన ఉండదు, రాగద్వేషాలు ఉండదు, జయాపజయాలు ఉండవు, అదృష్టము ఉండదు, దురదృష్టము ఉండదు, ప్రతికూల అనుకూల ఫలితాలు ఉండవు, కర్త ఉండడు, కర్తృత్వం ఉండదు, అకర్మ కాని వికర్మ కాని సకర్మలు ఉండవు, పాపము కానీ పుణ్యము కానీ జయము కానీ అపజయము కానీ లాభము కానీ నష్టము కానీ ఏ ద్వయీ భావనకి అక్కడ చోటు ఉండదు. ఆ స్థితి వర్ణించలేము. మనం ఎంత అవగాహన చేసుకొని చెప్పుకున్నా సముద్రంలో నీటి బొట్టు ఎంత, ఆ నీటి బొట్టులో కొన్ని కోట్ల వంతు కన్నా తక్కువే. ఎందుకంటే అంతటి ఘనాతి ఘనంగా నిరాకారంగా తను జ్ఞానవృత్తి చేత తన్ను తాను తెలుసుకుంటూ, తన్ను తాను ప్రకటించుకుంటూ, తన్ను స్వయం ప్రకాశమై ఎరుక లేక ఉనికితో కూడి అన్యత్వము లేక ఆలోచనలు లేక అనంతంగా నిరాకారంగా వ్యాపించి ఉన్న ఆ ఆత్మ ఈ సృష్టికి ఆధారంగా ఉన్నది మళ్ళీ. అంటే తన్ను తాను ప్రకటించుకుంటూ, తన్ను తాను వ్యక్తపరుచుకుంటూ, తన్ను తాను రమిస్తూ, జ్ఞానవృత్తి చేత తన్ను తాను తెలుసుకుంటూ, అది నేనున్నాను నేనున్నాను అంటూ ఎరుకాలేక ఉనికితో కూడి అది స్వయం ప్రకాశమై తన్ను తాను ప్రకాశింపచేసుకుంటూ ఈ సృష్టిని ప్రకాశింపచేస్తుంది. అందుకని నీకు నీవు మనుగడ సాగిస్తున్నావు ఇక్కడ. ఈ మాయా నేను, ఈ ఫాల్స్ I, ఈ మిథ్యా నేనుతో నీవు ఎగిరెగిరి పడుతున్నావు. దానికి కారణము నీలో ఈ చలనము రావటానికి, నీకు ఆలోచనలు ఉద్భవించటానికి, నీ మనస్సులో కదలికలు రావటానికి అన్నిటికీ ఆధారము ఆత్మే. కానీ నీవు ఆ ఆధారాన్ని నువ్వు గమనించక, ఒక ఆధారము ఉన్నది, నేను దాని మీద ఆధారపడి ఉన్నాను, నేను ఒక పనిముట్టును అని గ్రహించక ఈ అహంకారము, ఈ వ్యక్తిత్వము విర్రవీగిపోతూ ఉంటుంది. తన వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలని, నిలబెట్టుకోవాలని అహర్నిశలు ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఎప్పుడూ ఈ మనస్సుతో ఏదో ఒక ఆలోచనలతో ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఒక రెస్ట్లెస్నెస్కి వెళ్ళిపోతూ ఉంటుంది మనస్సు, ఎప్పుడూ రెస్ట్కి రాదు. లేని అహంకారమే ఇంత విర్రవీగుతుంటే మరి ఇంత ఘనాతి ఘనంగా ఉన్న ఈ సృష్టికి ఆధారంగా ఉన్న ఆత్మ మరి ఎలా విర్రవీగిందా? మరి అదే కదా భగవంతుని యొక్క తత్వము. భగవంతుడు యొక్క తత్వము ప్రేమతత్వము. ఆ ప్రేమతత్వంలో ఎటువంటి పార్షియాలిటీ ఉండదు. అందరిలోనూ ఉన్నది ఆ నేనే. ఆ నేను, ఆ హృదయంలో ఉన్న ఆ నేను ఆధారంగానే నీవు మనుగడ సాగిస్తున్నావు, నీవు జీవితాన్ని కొనసాగిస్తున్నావు. అహంస్ఫురణ లేకుండా ఈ అహం దేహము క్షణమైనా నిలవలేదు. ఆ సినిమాకి తెర ఎట్టయితే ఆధారమో ఈ అహం దేహానికి ఈ అహం స్ఫురణ, నేనున్నాను అన్న ఆ సత్యము ఆధారంగా ఉన్నది, కానీ భిన్నంగా ఉన్నది. అందుకని భగవాన్ ఏం చెప్తున్నారంటే, నీవు ఒక పనిముట్టువి, ఆత్మ చేతిలో నీవు ఒక పనిముట్టువి అని గ్రహించు చాలు, ఇదంతా అసత్యమని గ్రహించు. అందుకే భగవాన్ అంటున్నారు, అసలు ఈ అహంకారము ఉద్భవించిందేమో చూడు, అది పుట్టిందేమో గమనించు, కొంత విచారణ చెయ్యి, కొంత అంతర్ముఖమవ్వు. నేను అనే తలంపు నీ లోపల నుండి వస్తుంది కదా, అది దాని పుట్టుక స్థానము. నీ లోపల ఎక్కడ నుండి అది వస్తుందో అదే ఆధ్యాత్మిక హృదయము, అక్కడే భగవంతుని నివాస స్థలము. అంటే ఏమాత్రము నేను అనే తలంపు కూడా లేని స్థితి అది. కాబట్టి నీ హృదయంలో ఒక సత్యవస్తువు ఉంది, దానితో కలిసి ఉండటమే నిజమైన satsang.
నీ హృదయంలో ఉన్న సత్యవస్తువుతో నీవు కలిసి ఉండలేకపోతే బాహ్యంగా ఉన్న సత్యాన్వేషకులతో సహవాసం చెయ్యి. నీ సమకాలికులైన వారితో, సత్పురుషులతో సహవాసం చెయ్యి. సత్పురుషులతో సహవాసం చేస్తే సత్యాన్ని తెలుసుకోవాలి అనే కాంక్ష నీ హృదయాంతరాలము నుండి వస్తుంది. ఆ ప్రేరణ ఇచ్చేది కూడా లోపల ఉన్న ఆ సత్య వస్తువే, ఆత్మే. అందుకని భగవాన్ the self that does everything అన్నారు. అంటే ఆత్మే అన్నీ చేస్తుంది. ఎందుకంటే ఉన్నది అదే కదా, రెండవది లేదు. ఉన్నది అహంస్ఫురణ మాత్రమే. మరి భగవాన్ ఏమన్నారు? ఆ దగ్ధబీజ మనస్సుతో, మృత మనస్సుతో బయటికి వచ్చి అడిగిన వాళ్ళకి ఏం చెప్తున్నారు? యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపమే నాయన. జీవుడు లేడు, జగత్తు లేదు, ఈశ్వరుడు లేడు. ఇవన్నీ నీ మనస్సు కల్పించుకున్న భావనలు, ఇవన్నీ నీ మనస్సులో గొడవలు. ఆ గొడవల జోలికి వెళ్ళకు, అంతర్ముఖము కా, నిశ్చలుడువై ఉండు, గుణరహితుడివై ఉండు, బంధరహితుడివై ఉండు. ఇదంతా అసత్యమని గ్రహించు, ఇదంతా అజ్ఞానమని గ్రహించు, ఇది కేవలము ఒక మాయా కల్పితమని గ్రహించు. నీ భారము భగవంతుడి మీద పెట్టు. నీకంటూ ఏ సంకల్పాలు లేకుండా, నీకంటూ ఏ వ్యక్తిత్వము లేకుండా, నీకంటూ ఏ కోరికలు లేకుండా పూర్తిగా ఆత్మ మీద ఆధారపడి బ్రతుకు. నీవు ఇప్పుడు ఆత్మ మీద ఆధారపడే ఉన్నావు, కాకపోతే ఆ విషయము నీవు గ్రహించలేని స్థితిలో ఉన్నావు. అందుకని భగవాన్ చెప్తున్నారు, నీవు ఒక పనిముట్టు అని గ్రహించు, మిగతాది ఆత్మ చూసుకుంటుంది. నీలో పరిపక్వత తెచ్చి నిన్ను ఎప్పుడు ఏ క్షణాన మట్టు పెట్టి తన స్వరూపాన్ని నీ స్వరూపంగా ఇవ్వాలో అది డిసైడ్ చేస్తుంది. ఈ ఖగోళాలని, ఈ సూర్యచంద్రాదుల్ని వాటి వాటి గమ్యాల్లో, వాటి వాటి కక్షల్లో అవి తిరుగుతూ ఉన్నాయి అంటే దానికి కారణము ఘనాతి ఘనమైన ఆత్మ యొక్క చైతన్య శక్తి. అంతెందుకు, నీవు నీ ప్రయత్నము లేకుండానే నీవు నిద్ర నుంచి మేల్కొంటున్నావు. నీవు నీ ప్రయత్నము లేకుండానే నిద్రలోకి జారుకుంటున్నావు. నీవేమీ నీ గుండె లోపల చెయ్యి పెట్టి గుండెని కదిలించట్లేదు. నీవేమీ చేతితో భూమిని త్రిప్పట్లేదు. నీవు తిన్న ఆహారము నీ ప్రమేయము లేకుండానే, నీ ప్రయత్నము లేకుండానే అది జీర్ణమయ్యి అది ఆ జీర్ణము అదే చేసుకుంటుంది. నువ్వు రాత్రిపూట పడుకున్నప్పుడు నీ దేహం ఎటుపోయిందో కూడా నీకు తెలియదు. మరి ఆ దేహాన్ని కాపాడింది ఎవరు?
తల్లి గర్భము ధరించినప్పుడు అది చిన్న కణం నుంచి, పిండం నుంచి మాంసము ముద్దయ్యి ఆ బిడ్డ ఆ శరీర ఆకృతి, ఆ మాంసం ముద్దు తయారవటానికి, దాంట్లో జీవం రావటానికి, దాంట్లో ప్రాణశక్తి రావటానికి, ఆ యొక్క బిడ్డలో కదలికలు రావటానికి ఆ తల్లి ఎంత ఆహారమైతే తీసుకుందో అంత అంటే తా బిడ్డకి ఎంత కావాలో అంతే వెళ్తూ మళ్ళీ అంతకన్నా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఆ బిడ్డకు సరి అయిన వేళ సరి అయిన మోతాదులో ఆహారం అందిస్తూ ఆ లోపల ఒక సృష్టి జరిగింది. ఆ సృష్టిని పెంచి పోషిస్తూ అది బయటకు వస్తుంది. అంటే మరి ఇదంతా ఎవరు చేస్తున్నట్టు? The self that does everything. కాకపోతే ఈ జీవుడు తను వ్యక్తినని, తను ఒక శరీరధారి అని, ఒక దేహదారి అని ఈ మనస్సుతోటి, ఇంద్రియాలతోటి, ఈ లోకంతోటి, ఇతరులతోటి, బాహ్య వస్తువులతోటి తాదాప్యం చెంది అవే సత్యం అనుకుంటున్నాడు. అవిచారం వల్ల దుఃఖం ఏర్పడుతుంది. విచారణ చేయటం వల్ల వీడికి కొంత అవగాహన వస్తుంది. అసలు నేనెవరు? ఒకవేళ నేను శరీరమే అయితే మరి శరీరము ఎందుకు అది శాశ్వతంగా ఉండట్లేదు? మన తాత ముత్తాతలు కట్టెలో కాలి కాలగర్భంలో కలిసిపోయారు. మరి రేపు నా పరిస్థితి కూడా ఇంతే కదా, నా గతి కూడా ఇంతే కదా, మరి ఈ శరీరము కాలిపోతే మరి నేనేమైపోతాను అన్న విచారణ చెయ్యాలి. ఈ సంపదలు, ఈ భార్య, పిల్లలు వీళ్ళెవరూ గడప దాటి బయటికి రారు. ఆ కొట్టంలో ఆ పశువులు ఆ కొట్టంలోనే ఉంటాయి. నీతో ఎవరు శ్మశానం దాకా రారు. ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళు వెనక్కి తిరిగి వెళ్ళిపోయే వాళ్ళే తప్ప నీతో పాటు వచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. పుట్టినప్పుడు నువ్వేమీ తీసుకురాలేదు, వెళ్ళేటప్పుడు కూడా నీవేమీ తీసుకుని వెళ్ళట్లేదు. ఈ మధ్యలో జరిగే తతంగం అంతా నాది నేను అనుకోని నీవు వాటితో తాదాప్యము చెంది అహంకారాన్ని పటిష్టం చేసుకుంటున్నావు. వ్యక్తి భావనని మరింత దృఢంగా పెంచుకుంటూ పోతున్నావు. ఎందుకంటే పుట్టినప్పుడు నువ్వేమీ సృష్టించి తీసుకొని రాలా, వెళ్ళేటప్పుడు కూడా ఏమీ తీసుకొని వెళ్ళట్లా. ఈ మధ్యలో ఈ ప్రకృతి సృష్టించిన దాన్ని నీవు నాది నేను అనుకుంటున్నావు, నా వస్తువు అనుకుంటున్నావు, నా భార్య, నా పిల్లలు, నా సంసారము, నా బ్యాంకు బ్యాలెన్సు, నా ఉద్యోగము అనుకుంటున్నావు. నేను నాది అని దాంతో తాదాప్యత చెందుతున్నావు. అందుకే భగవాన్ అంటారు, ఈ నేను పక్కన నీవు ఫలానా ఫలానా అని జోడిస్తున్నావు కదా, ఆ భావాలని విడిచిపెట్టు, నీవు నీవుగా ఉండు. ఏది జరగాలో అది జరిగి తీరుతుంది. ఏది జరగకూడదో నువ్వు ఎంత ప్రయత్నించినా అది జరగనే జరగదు. ఊరక ఉండు, నిశ్చలంగా ఉండు, ఏ ఆలోచన పైన అనురక్తి లేకుండా ఉండు అంటారు భగవాన్. ఎందుకంటే నీవు తెచ్చుకున్న ప్రారబ్ధము నీతో సంబంధము లేకుండా అది తనంతట తానుగా అది ఆ జ్ఞానం ఆధారంతో అది ఎగ్జిక్యూట్ అవుతూ ఉంటుంది. ఇది ఆల్రెడీ రిలీజ్ అయిన సినిమా లాంటిది, దాంట్లో మార్పులు చేర్పులు ఉండవు. ఒక మగవాడు స్త్రీ పాత్ర ధరించినంత మాత్రాన, వాడు ఆ వేషం వేసినంత మాత్రాన స్త్రీ అయిపోతాడా? అయిపోడు. ఎప్పటికైనా ఆ స్త్రీ పాత్రని వదిలి తన స్థితిలో తను ఉంటాడు. అలాగే నీవు ఈ అహంకారము పెట్టుకొని నేనంటే వ్యక్తినన్న భావన నీవు కలిగి రకరకాల పాత్రలు పోషించినంత మాత్రాన నీకు వచ్చిన నష్టమేమీ ఉండదు. నీవు నీవుగానే ఉన్నావు. ఇప్పటికి కూడా నీలో ఏ మార్పు లేకుండా చాలా సహజంగా ఉన్నావు. కాకపోతే నీ నిజస్వరూపం ఏమిటో తెలియకుండా ఉన్నావు. దానికి అడ్డంకులు నీ ఆలోచనలు. అందుకని భగవాన్ ఏమంటారంటే, ఇక్కడ నువ్వు చేయవలసిన ప్రయత్నమంతా నీకున్న అడ్డంకులను తొలగించుకో, అది చాలు అంటారు. కాబట్టి నీ సహజత్వానికి చావు లేదు, పుట్టుక లేదు. అది నీవై ఉన్నావు. నీవు ఏదైతే అయి ఉన్నావో దానికి అర్పణ చేసుకుంటే అది నీకు తెలియబడుతుంది. మనకి నది యొక్క యువతల గట్టు నుండి అవతల గట్టుకు వెళ్ళటానికి వంతెన కానీ పడవ కానీ ఉండాలి. అలాగే అజ్ఞానము అనే ఈ యువతలి గట్టు నుండి జ్ఞానము అనే అవతలి గట్టుకు వెళ్ళటానికి వంతెనలాగా పడవలాగా సహాయపడేవాడే మనకు గురువు. వాడే నిజమైన గురువు. నీవు ఏదైతే కాదో అది నువ్వు అనుకుంటున్నావు. ఆ పొరపాటు నుండి విడుదల చెయ్యటానికి గురువు ప్రయత్నిస్తాడు. దానికి ఒక జన్మ పట్టవచ్చు, అనేక జన్మలు పట్టవచ్చు. గురువుకి నీ మీద ఉన్న ప్రేమ అకారణమైనది కాబట్టి ఆయన ఏ అంతస్తులో ఉన్నాడో ఆ అంతస్తుకి తీసుకుపోయే వరకు నిన్ను విడిచిపెట్టడు. బాహ్యంగా నీవు చేసే పనిని భగవంతుడు చూడడు. లోకం నీవు చేసే పనిని చూస్తుంది. భగవంతుడికి అది అక్కర్లేదు. నీవు చేసే పని ఎందుకు చేస్తున్నావు, ఏ భావనతో చేస్తున్నావు, కర్తృత్వ భావన ఉందా లేదా అది భగవంతుడు చూస్తాడు. దానిని బట్టి నీ ఆధ్యాత్మికత అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. నీ పునర్జన్మ కారణాలు భగవంతుని దగ్గర లేవు, నీ మనస్సులోనే ఉన్నాయి. కానీ మన మనస్సు నశిస్తే కానీ అందులో ఉన్న గుణాలు నశించవు. ఆత్మలో ఏ చావు లేదు, పుట్టుక లేదు. ఈ చావు పుట్టుకలన్నీ నీ మనస్సులో ఉన్నాయి. కాబట్టి ఈ మనస్సు నశించాలి. అది నశించాలి అంటే నీవు నీ అహంకార రహితంగా జీవించాలి. వ్యక్తి భావనని పోగొట్టుకుంటానికి సిద్ధపడాలి.
నిర్మలత్వము, నిశ్చలత్వము మనస్సు ఉన్నవాడికి శాంతి వస్తుంది. మనలో ఉన్న బలహీనతల్ని మన బంధువులు, స్నేహితులు బయటకు గెంటలేరు. నీ లోపల ఉన్న శాంతి వల్లే ఆ బలహీనతలు, ఆ వాసనలు, ఆ దోషాలు అన్నీ పోతాయి. ఫ్యాను స్పీడుగా తిరుగుతూ ఉంటే దాని రెక్కలు మనకు కనపడవు. మనకు కనబడటం లేదు అని రెక్కలు లేవు అనుకుంటామా? అలాగే గురువు చేసే సహాయము అంత స్పీడుగా చేస్తాడు. అందువల్ల అది మన కళ్ళకు కనపడటం లేదు, నీ బుద్ధికి అది అందదు. నిజమైన గురువు తను చేసే సహాయం నీకు తెలియాలి అని అనుకోడు. ఎందుచేతనంటే వ్యక్తిగతమైన నేను అక్కడ లేదు కాబట్టి. గురువు చేసే సహాయం ఏమిటంటే నీకు శాంతి ఇవ్వటమే. నీ హృదయంలోనే శాంతి ఉంది. నీ హృదయంలో ఉన్న శాంతిని నీ సహస్రారానికి అందేటట్లు సహాయం చేస్తాడు. అతనే నిజమైన గురువు. ఇక్కడ గురువు అన్నా, ఆత్మ అన్నా, భగవంతుడన్నా, ఈశ్వరుడన్నా అంతా ఒక్కటే. ఉన్నది ఒకే వస్తువు, అది సద్వస్తువు. అది నీ హృదయంలోనే ఉంది. అది ఆల్రెడీ సిద్ధించి ఉన్నది. నీవు దాన్ని కొత్తగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వేమీ ఆత్మ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆత్మ గురించి చింతించాల్సిన అవసరం లేదు. నీది కాని వస్తువుని నీవు వదులుకుంటానికి సిద్ధపడితే చాలు. నీవు కాని ఇతర విషయాల గురించి ఆలోచించకుండా ఉంటే చాలు. ఈ మనస్సు ఎక్కడికి పోతుంది? వెళ్తే ప్రపంచంలోకి వెళ్తుంది, బాహ్యంలోకి వెళ్తుంది. లేకపోతే అది తనకు తానుగానే ఉంటుంది. అందుకే భగవాన్ అంటారు, ఎన్ని ఆలోచనలు వచ్చినా, ఎన్ని తలంపులు వచ్చినా కంగారు పడకండి. తలంపులు నిజాలు కావు, తలంపులు శాశ్వతం కాదు. అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ తలంపుల్ని చూసి కంగారు పడవద్దు. ఆ తలంపులతో తాదాప్యము పొందవద్దు. తలంపుల గురించి ఆలోచించే బదులు, ఆ తలంపుల చుట్టూ తిరిగే బదులు మీరు ఏది అయితే అవునో దానిని స్మరించటం వలన దానిని తొందరగా పొందుతాము. మీరు ఏదైతే ఉన్నారో, ఏ ఆత్మ అయితే మీరు అయి ఉన్నారో దానిని నమ్మటం వలన, దాని మీద దృఢమైన విశ్వాసం ఉండటం వలన మనస్సు వెళ్ళి అక్కడ నిలబడుతుంది. అప్పుడు అనుగ్రహం చేత మీ మనస్సు నశిస్తుంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.